ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నేతృత్వంలో కసాయిపేట గ్రామం వద్ద ఉన్న కసాయిపేట నుంచి కవలకుంట వరకు అనేక గ్రామాలలోని రైతులు మొక్కజొన్న పంట పెట్టడం జరిగింది. ఈ పంట పెట్టిన తర్వాత మొత్తం అంతా కూడా ఆరుగాలాలు రైతన్న కష్టపడి శ్రమ చెమటోడ్చి రెయ్యనక పగలనక అన్ని రోజులు కష్టపడి ఈరోజు పంటను పండించుకొని, ఈ పంటను పండించుకున్న పంటను రోడ్డు మీద ఆరబోసుకొని ఆడించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకుందామనే తరుణంలో ఈ విధంగా మొత్తం పంట అంతా తడిసిపోయి 10 రోజుల నుంచి అకాల వర్షాల వల్ల పూర్తిగా పంట అంతా చిందరబిందరమైపోయి ఈ విధంగా మొక్కలు రావడం జరిగింది. దీనికి భారత కమ్యూనిస్ట్ పార్టీ రైతుల కోసం, రైతుల పక్షాన నిలబడి ప్రభుత్వము వెంటనే నష్టపరిహారం అందించాలని చెప్పి ఈ విధంగా మేము కోరుతున్నాము. ఇదే విధంగా ఈ పక్కనే కలసపాడు కానీ, ఈ పక్కనే కాశినాయన కానీ, బీకోడూరు మండలాల్లో కూడా ఎక్కువ శాతం తెల్లపాడు గ్రామము మొత్తం ఆ గ్రామమే పూర్తిగా మొత్తం ఈ విధంగానే మొక్కజొన్న పంట అంతా నష్టపోవడం జరిగింది. అందువలన కూటమి ప్రభుత్వం, పాలక ప్రభుత్వం వెంటనే వీటి మీద చర్య తీసుకొని ఇవి పూర్తిగా సమాచారం తీసుకొని నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు 50,000 ఫస్ట్ నష్టపరిహారం అందించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం.
నేను మాట్లాడుతాను.